భారతదేశంలోని ఆర్థిక పరిస్థితులకు కీలకమైన ప్రణాళికా సంఘం స్థానంలో కేంద్ర ప్రభుత్వం నీతి ఆయోగ్ను ఏర్పాటు చేసింది. ప్రణాళికా సంఘం పేరుతో కేంద్రం అన్ని రాష్ట్రాలపై పెత్తనం చెలాయించే విధంగా కాకుండా అన్ని రాష్ట్రాలను కలుపుకొని అన్ని రాష్ట్రాల సమగ్రాభివృద్ధితో జాతీయ అభివృద్ధి చేయాలనే ఉద్దేశంతో ఈ సంస్థను ఏర్పాటు చేశారు. కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలకు ఇది ఒక థింక్ ట్యాంక్లా పనిచేస్తోంది. కేంద్ర రాష్ట్రాల మధ్య సహకారం పెంచి ఆయా ప్రభుత్వాలు ఎదుర్కొంటున్న సమస్యలను ఉమ్మడిగా పరిష్కరించడం ద్వారా సహకార సమైక్య సాధన దిశగా అడుగులు వేసేందుకు అవసరమైన సూచనలు చేయడం దీని బాధ్యత. అయితే నీతి ఆయోగ్ నీతివంతంగా పనిచేస్తుందా లేదా అనే అనుమానం ఇప్పుడు కలుగుతోంది. కేంద్ర బడ్జెట్లో కాంగ్రెస్ పాలిత రాష్ట్రాలకు అన్యాయం జరిగిందన్నది ఒక విమర్శ. దీంతో నీతి ఆయోగ్ సమావేశాన్ని తెలంగాణ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి సహా కాంగ్రెస్ ముఖ్యమంత్రులు బహిష్కరించారు. కేంద్ర బడ్జెట్లో ప్రతిపక్ష పాలిత రాష్ట్రాలకు అన్యాయం జరిగిందంటూ అందుకు నిరసనగా కాంగ్రెస్ ముఖ్యమంత్రులు ఈ సమావేశాన్ని బహిష్కరించారు. సమావేశాన్ని బహిష్కరించిన వారిలో తెలంగాణ సీఎం రేవంత్ రెడ్డితో పాటు కర్ణాటక సీఎం సిద్దరామయ్య, హిమాచల్ ప్రదేశ్ సీఎం సుఖ్వీందర్ సింగ్ గైర్హాజరయ్యారు. అలాగే ఇండియా కూటమి ముఖ్యమంత్రులు స్టాలిన్, పినరయి విజయన్, భగవంత్ మాన్ గైర్హాజరయ్యారు. అయితే కేంద్ర బడ్జెట్లో ఏ రాష్ట్రానికి అన్యాయం జరగలేదని నిర్మలా సీతారామన్ చెప్పారు. బీజేపీ భాగస్వామ్య పక్షాలు అధికారంలో ఉన్న ఏపీ, బీహార్లను మాత్రమే బడ్జెట్ ప్రసంగంలో ప్రస్తావించారని విపక్షాల విమర్శలను ఆమె తోసిపుచ్చారు. 2014లో రాష్ట్ర విభజన జరిగిన క్రమంలో ఏపీకి విభజన చట్టం ప్రకారం సాయం చేయాల్సిన అవసరం ఉందన్నారు. గతంలో మాదిరే రాష్ట్రాలకు కేటాయింపులు జరిగాయని, ఏ ఒక్క రాష్ట్రానికి నిధులను నిరాకరించలేదన్నారు. ఏపీ పునర్వ్యవస్థీకరణ చట్టం ప్రకారం ఏపీ నూతన రాజధాని నిర్మాణంతో పాటు వెనుకబడిన ప్రాంతాల అభివృద్ధికి కేంద్రం సాయం చేయాల్సి ఉందని తెలిపారు. అయితే సీఎంలు బహిష్కరించినంత మాత్రాన నష్టం ఎవరికి అని విశ్లేషకులు ప్రశ్నిస్తున్నారు. కేంద్రం రాష్ట్రాల మధ్య సహకారం పెంచేందుకు వేదికైన నీతి ఆయోగ్ సమావేశంలో తమ నిరసన తెలిపితే దాదాపుగా ఇతరులకు తెలిసే అవకాశం ఉంటుందన్నది విశ్లేషకుల మాట. సహజంగానే అధికారంలో ఉన్న ప్రభుత్వాలు తమకు అనుకూలంగా ఉన్న రాష్ట్రాలకు ఎక్కువ ప్రాధాన్యం ఇవ్వడం జరుగుతూ ఉంటుంది. అయితే దీన్ని వివిధ వేదికలపైన విమర్శిస్తేనే అధికార ప్రభుత్వాలు కొంత తగ్గుతాయని, అందరికీ న్యాయం చేస్తాయన్నది ఒక వాదన. అసలు మన నిరసన లేకపోతే అధికార ప్రభుత్వాలకు చీమ కుట్టినట్లయినా ఉండదంటున్నారు. నీతి ఆయోగ్ అనేది రాష్ట్రాల ఆశలకు వేదిక అయినప్పుడు ఆ సమావేశాలను బహిష్కరించడం వల్ల రాష్ట్రాలకే నష్టమని హితవు చెబుతున్నారు.